నమస్తే, నేను చక్కర్ల ఝాన్సీ. గోపాలపట్నంలో చోటు చేసుకున్న ఈ విషాద ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. విరిగిన కాలుకు శస్త్రచికిత్స చేయించుకోవడానికి ఆసుపత్రిలో చేరిన వ్యక్తి అనూహ్యంగా మృతి చెందడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విఎన్ఎస్ పేపర్ పంపిణీదారుడిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న వెంకటరావు గోపాలపట్నంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని స్థానికులు చెబుతున్నారు. కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం కాలుకు గాయమై శస్త్రచికిత్స అవసరమని వైద్యులు సూచించడంతో ఆయన్ను ఆసుపత్రిలో చేర్చారు. సాధారణ ఆపరేషన్ అని చెప్పి భరోసా ఇచ్చారని, ఎలాంటి ప్రమాదం లేదని చెప్పడంతో కుటుంబ సభ్యులు కూడా నమ్మి చికిత్సకు అంగీకరించారని తెలుస్తోంది. అయితే శస్త్రచికిత్సకు ముందు మత్తుమందు ఇచ్చిన తర్వాత పరిస్థితి ఒక్కసారిగా విషమించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మత్తుమందు ఇచ్చిన కొద్దిసేపటికే ఆయన శ్వాసలో ఇబ్బందులు తలెత్తాయని, ఆ తర్వాత పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో ప్రాణాలు కోల్పోయాడని వారు చెబుతున్నారు. చిన్న శస్త్రచికిత్స కోసం వెళ్లిన తమ కుటుంబ పెద్ద ఇలా మృతి చెందడం తమకు తట్టుకోలేని దుఃఖమని వారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కుటుంబానికి ఆధారమైన వ్యక్తి లేకపోవడంతో తాము అనాథలమయ్యామని, పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులు వైద్య నిర్లక్ష్యమే ఈ మరణానికి కారణమని ఆరోపిస్తూ పూర్తిస్థాయి విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. శస్త్రచికిత్సకు ముందు సరైన పరీక్షలు నిర్వహించారా? మత్తుమందు మోతాదు సరిగ్గా ఇచ్చారా? అత్యవసర పరిస్థితుల్లో స్పందన ఎలా ఉంది అనే ప్రశ్నలు ఇప్పుడు ముందుకొస్తున్నాయి. ఆసుపత్రి యాజమాన్యం మాత్రం తమ వంతు ప్రయత్నం చేశామని, వైద్యపరమైన కారణాల వల్లే అనూహ్య పరిణామం జరిగి ఉండొచ్చని చెప్పినట్టు సమాచారం. అయితే కుటుంబ సభ్యులు దీన్ని అంగీకరించడం లేదు. వైద్య నిర్లక్ష్యంపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను కోరుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు తెలుస్తోంది. పోస్టుమార్టం నివేదిక ద్వారా మరణానికి ఖచ్చితమైన కారణాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అవసరమైతే వైద్య నిపుణుల కమిటీతో కూడా విచారణ జరిపే అవకాశం ఉందని సమాచారం. ఆసుపత్రి రికార్డులు, శస్త్రచికిత్సకు ముందు చేసిన పరీక్షలు, మత్తుమందు వివరాలు అన్నింటినీ అధికారులు పరిశీలించే అవకాశం ఉంది. ఇటీవలి కాలంలో వైద్య నిర్లక్ష్యంపై ఆరోపణలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ ఘటన మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. సాధారణంగా శస్త్రచికిత్సలకు ముందు రోగి ఆరోగ్య పరిస్థితిని పూర్తిగా అంచనా వేయడం, రక్తపోటు, గుండె సంబంధిత పరీక్షలు, ఇతర అనారోగ్య పరిస్థితులు ఉన్నాయా అనే విషయాలను నిర్ధారించడం తప్పనిసరి. ముఖ్యంగా మత్తుమందు ఇచ్చే సమయంలో అత్యంత జాగ్రత్త అవసరం. అలాంటి సమయంలో చిన్న పొరపాటు కూడా ప్రాణాంతకమవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ప్రతి దశలో ప్రోటోకాల్ పాటించాలనే నియమాలున్నాయి. ఈ ఘటనలో ఆ నియమాలు పూర్తిగా పాటించబడ్డాయా లేదా అన్నది ఇప్పుడు విచారణలో తేలాల్సి ఉంది. ఇక కుటుంబ సభ్యుల ఆవేదన హృదయ విదారకంగా ఉంది. కుటుంబానికి ఆర్థికంగా, సామాజికంగా ఆధారంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా లేకపోవడం వారిని తీవ్రంగా కలిచివేసింది.
పిల్లల చదువు, ఇంటి బాధ్యతలు, రోజువారీ జీవనం అన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారాయి. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని వారు చెబుతున్నారు. స్థానికులు కూడా సంఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలని కోరుతున్నారు. మొత్తానికి కాలుకు చికిత్స కోసం వెళ్లిన వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇది వైద్యపరమైన అనుకోని పరిణామమా లేక నిర్లక్ష్యమా అన్నది అధికారిక విచారణ తర్వాత స్పష్టమవుతోంది. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవడం ఎప్పుడూ అత్యంత అవసరం. పోలీసులు, వైద్య అధికారులు పూర్తి స్థాయి విచారణ చేసి నిజ నిజాలు బయటపెట్టాల్సి ఉంటుంది. ఈ ఘటన ప్రస్తుతం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.